హాయ్ అండి, welcome back to real life stories. Drona రూమ్లోకి వచ్చేసరికి తనకి అన్వి మాటలు వినిపిస్తాయి. తను ఎక్కడ ఉందా అని చూసేసరికి రూమ్లోనే తనకు కొంచెం దూరంలో అటువైపు తిరిగి మాట్లాడుతుంది అన్వి. తను వచ్చింది కూడా చూసుకోకుండా ఫోన్లో మాట్లాడుతుంది. అంజు, నీ పనే బాగుందే, పెళ్ళికి ముందే అన్నీ అయిపోయాయి, నన్ను చూడు ఒక ముద్దు లేదు ముచ్చట లేదు అంటుంది నీరసంగా. అదేంటక్కా అలా అంటావు, బావగారు నిన్ను బాగా చూసుకోవట్లేదా అని అంజు అడిగేసరికి బాగానే చూసుకుంటారు, కానీ ఆయన అదో టైప్లే. ద్రోణ ఆ మాటకి కోపంగా అన్వి వైపు చూస్తాడు. అన్వి అటువైపు తిరిగి ఉండటం వల్ల తనను చూడదు. అంజు షాక్ అయ్యి ఏంటక్కా నువ్వు అనేది, కొంపతీసి బావగారన్న మాట పూర్తి కాకుండానే అన్విని కల్పించుకొని చిచి అది కాదే అంటూ ఏదో చెప్పబోతూ సడన్గా వెనక్కి తిరిగి చూసేసరికి తనకు ఒక అడుగు దూరంలో ఉన్న ద్రోణాన్ని చూసి దడుచుకుని షాక్తో అలాగే నించుంటుంది. ఈ మహానుభావుడు ఎప్పుడు వచ్చాడు, కొంపతీసి మొత్తం వినేశాడా అనుకుని భయంగా తన వైపు చూస్తుంది. అంజు ఫోన్లో హలో హలో అక్క ఉన్నావా అంటూ పిలుస్తుంది. సారీ అరుస్తుంది. ఏం వినిపించకపోవడంతో కట్ అయిందా అనుకుంటూ ఫోన్ వైపు చూస్తుంది. లైన్లోనే ఉంది అనుకుని హలో అక్క అని మళ్ళీ పిలుస్తుంది. అన్వి ఇంకా షాక్లోనే ఉండటంతో అంజు మాటలు వినిపించట్లేదు. ద్రోణ ఫోన్ తీసుకుని మీ అక్క ప్రస్తుతం ఇక్కడ లేదు, షాక్లో ఉందని అర్థం, తర్వాతే కాల్ చేయని కట్ చేసి కోపంగా అన్వి వైపు చూస్తాడు. అన్వి భయంగా 2 అడుగులు వెనక్కి వేస్తుంది. ఏం చేయాలో తెలియక భయంతో తల దించేస్తుంది. ద్రోణ కోపంగా ఏంటి నేనదో టైపా అంటూ తను వేసుకున్న కోటు విప్పి సోఫాలోకి విసిరేసి 2 అడుగులు ముందుకు వేస్తాడు. అన్వి భయంతో చచ్చిపోతుంది. అమ్మో వినేశాడు, ఇప్పుడు ఏం చేస్తాడో ఏమో. అన్వి నీకు నోటి దురద బాగా ఎక్కువే అనుకుంటుంది. నిజంగా నీకు నోటి దురద చాలా ఎక్కువే, పోనీలే పాపమని ఊరుకుంటుంటే ముద్దు లేదు ముచ్చట లేదు అని నన్ను రెచ్చగొడతావా అని కోపంగా ఒక చేతిని అన్వి నడుం చుట్టూ వేసి దగ్గరికి లాక్కొని ఇంకో చేతిని అన్వి మెడవంపుల్లో వేస్తాడు. అన్వి షాక్తో బిగుసుకుపోతుంది. ద్రోణ కోపంగా ఇప్పుడు నేను ఏ టైప్, ఓ నువ్వే చెప్పు అని అన్వి పెదాలు అందుకుంటాడు. ద్రోణ ముద్దు పెడతాడని ఊహించని అన్వి తను అలా చేసేసరికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక బిగుసుకుపోతుంది. కానీ ద్రోణ ముద్దులో తీవ్రత పెరుగుతుండడం చూసి అతని వెనక్కి నెట్టే ప్రయత్నం చేసింది. కానీ ద్రోణ పట్టు ముందు తన ప్రయత్నం విఫలమవుతుంది. ఇదేమి తెలియని ద్రోణ తన ముద్దు తీవ్రతను పెంచుకుపోతుంగా అన్వికి ఊపిరాడక తన చెంపలపై కన్నీరు చేరుతుంది. ఆ కన్నీరు అన్వి మెడపై ఉన్న ద్రోణ చెయ్యి మణికట్టు దగ్గర పడేసరికి ఈ లోకంలోకి వస్తాడు. తను ఏం చేస్తున్నాడో తెలిసి వెంటనే తనకి దూరం జరిగి ఫాస్ట్గా బాల్కనీలోకి వెళ్తాడు. అన్వి అలాగే సోఫాలో చతికిల పడుతుంది. బాల్కనీలోకి వచ్చిన ద్రోణ మెడపై చెయ్యి వేసి, నేనేంటి తనకి ముద్దు పెట్టాను, అసలు ఏమవుతుంది నాకు అని ఏమైనా అంటే మాటలతో సరిపెట్టే నేను తనను ముద్దు పెట్టుకోవడం ఏంటి అనుకుంటూ అసహనంగా ఫీల్ అవుతాడు. తరుణి తన ప్రేమ విషయం ద్రోణకి చెప్దామని తన రూమ్కి వెళ్తుంది. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న ద్రోణని చూసి తన దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చుంటుంది. ద్రోణ చెల్లెలు రావడం గమనించి వాక్ చేస్తూనే ఏంట్రా ఇలా వచ్చావు అంటాడు. తరుణి కొంచెం తడబడుతూనే అది అన్నయ్య నీకు ఒక విషయం చెప్పాలి అంటుండగా అక్కడికి అన్వి జ్యూస్ తీసుకొచ్చి ద్రోణకిస్తుంది. ఇప్పుడు జ్యూస్ అవసరం నాకు కాదు, గొంతు తడారిపోయి నాకు విషయం చెప్పడానికి ఇబ్బంది పడుతుంది చూడు, నా చెల్లికి ఇవ్వు అంటాడు ద్రోణ. అన్వి తరుణి వైపు చూసి తనకి జ్యూస్ ఇస్తూ ఏమైందన్నట్టుగా సైగ చేస్తుంది. తరుణి చెప్తాను అన్నట్టుగా సైగ చేస్తుంది. ద్రోణ వర్క్ చేస్తూనే వదిన మరదళ్ళు ఇద్దరు మీ సైగలు చేసుకుంది చాలు. తరుణి విషయం ఏంటి? తరుణి ద్రోణ ఒడిలో ఉన్న ల్యాప్టాప్ తీసి, అన్నయ్య చెప్పేది విను, నువ్వు ల్యాప్టాప్లోకి చూస్తే నేను ఎలా చెప్పగలను అని ల్యాప్టాప్ని టేబుల్పై పెడుతుంది. ద్రోణ స్టైల్గా చేతులు కట్టుకొని చెప్పు అన్నట్టుగా చూస్తాడు. అది చూసిన అన్వి వీటికేం తక్కువ లేదు అనుకుని ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ సీరియస్గా చూసేసరికి అన్వి సారీ అన్నట్లుగా చూసి తల దించేస్తుంది. ద్రోణ తరుణి వైపు చెప్పు అన్నట్టుగా చూస్తాడు. తరుణి తన అన్న రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని, అన్నయ్య నేను ఒకరిని ప్రేమించాను, మీరు ఒప్పుకుంటే అతన్నే పెళ్లి చేసుకుంటాను, సో మీరు ఒప్పేసుకోండి, మీకు ఆ అబ్బాయి కూడా తెలుసు అని రెండు ముక్కల్లో చెప్పేస్తుంది. ద్రోణ నీ ప్రేమ గురించి నాకు తెలుసు అనేసరికి తరుణి షాక్ అవుతుంది. అన్వి అయోమయంగా చూస్తుంది. ద్రోణ చెల్లి వైపు సూటిగా చూస్తూ, షాక్ అవ్వకు, నువ్వు ప్రేమించిన ఆ అబ్బాయి ఎవరో కూడా నాకు తెలుసు, అయినా నాకు సంబంధం లేని విషయాలే నాకు తెలుస్తాయి, అలాంటిది నా చెల్లెల గురించి నాకు తెలీదా అని చిన్నగా నవ్వగానే అన్వి మనసులో ఎందుకు తెలియకుండా ఉంటుంది, ఇక్కడ ఉన్నది the great Drona కదా, అవును ఇంతకీ తరుణి ప్రేమించింది ఎవరు అనుకుంటుండగా ద్రోణ తనని గమనించి, రేయ్ తరుణి, నీ వదినకి నువ్వు ప్రేమించిన అబ్బాయి గురించి చెప్పు, లేకపోతే తెలివిలేని ఆ బుర్ర బద్దలు కొట్టినా కొట్టుకుంటుంది. ఆ మాటకి అన్వి ద్రోణ వైపు కోపంగా చూస్తుంది. ద్రోణ తన వైపు చూడగానే తలదించేస్తుంది. తరుణి అన్వి దగ్గరకు వచ్చి, వదిన నేను ప్రేమించింది మీ అన్నయ్య తారక్ని, 2 days back propose చేసుకున్నాం అని చెప్పేసరికి అన్వి షాక్ అవుతుంది. ఏంటి తారక్ నువ్వు ప్రేమించుకుంటున్నారా? హా వదిన, ఈ విషయం ఈరోజు ఇద్దరం ఇంట్లో చెప్పాలని ఫిక్స్ అయ్యాం. ఇద్దరు ప్రేమించుకుంటే మరి వాడెందుకు నాకు చెప్పలేదు?
ఏ చిన్న విషయమైనా నాకు చెప్పకుండా ఉండే తారక్ ఈ విషయం చెప్పాడా నాకు? చెప్తా వీడి సంగతి అని అన్వి అనుకుంటుండగా తరుణి తనని పిలిచి, ఏం వదినా నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని అడిగేసరికి అన్వి ఆ మాటకి తేరుకొని, చాచా అలా ఏం లేదు, నువ్వు బంగారం, నువ్వు వాడిని పెళ్లి చేసుకోవడం వాడి అదృష్టం, నాకెందుకు ఇష్టం ఉండదు చెప్పు. తరుణి వెంటనే అన్విని హగ్ చేసుకొని thank you వదినా అని బుగ్గపై ముద్దు పెడుతుంది. ద్రోణ వైపు తిరిగి, అన్నయ్య నువ్వే ఎలాగైనా సరే మామ్ డాడీతో పెద్దమ్మ పెద్ద డాడీతో మాట్లాడాలి. ద్రోణ తరుణి నుదుటిపై ముద్దు పెట్టి అలాగే అంటాడు. ద్రోణాన్ని హగ్ చేసుకుని thank you అన్నయ్య, ఇప్పుడే పెద్దమ్మ వాళ్ళకి చెప్పు అన్నయ్య అంటూ ద్రోణాన్ని తీసుకుని కిందికి వెళ్తుంది. వాళ్ళ వెనకే అన్వి కూడా వెళ్తుంది. అక్కడ చక్రవర్తి గారు, రోహిణి గారు, దర్శి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా ద్రోణ అక్కడికి వచ్చి మీతో ఒక విషయం చెప్పాలి అని వాళ్ళ ముందు కూర్చుంటాడు. ముగ్గురు తన వైపు అయోమయంగా చూస్తారు, ఏంటి అన్నట్టు. ద్రోణ అది గమనించి తరుణి పెళ్లి విషయం అని చెప్పగానే చక్రవర్తి గారు తరుణి పెళ్లి విషయం ఏంటి అని అడుగుతారు. ఆ మాటకి రోహిణి గారు, మీరు మధ్యలో కల్పించుకోకుండా ఉంటే వాడు మొత్తం కొద్దిసేపు సైలెంట్గా ఉండండి అని ద్రోణతో నువ్వు చెప్పు కన్నా అంటారు. దానికి చక్రవర్తి గారు అబ్బో అనుకుంటూ సైలెంట్గా ఉంటాడు. ద్రోణ చెప్పడం మొదలు పెడతాడు. తరుణి ఒకరిని ప్రేమించింది, ఆ అబ్బాయి కూడా మంచివాడు, పైగా మనకి తెలిసినవాడు, అతను ఎవరో కాదు కానీ అన్నయ్య తారక్. సో మీరు వాళ్ళకి కాల్ చేసి మంచి ముహూర్తం చూసుకొని పెళ్లి చూపులకి రమ్మని చెప్పండి. వాళ్ళకి ద్రోణ గురించి బాగా తెలుసు, తను ఏదైనా చెప్పే ముందు ఆలోచిస్తాడు అని, అది కూడా చెల్లి విషయంలో ఇంకా కేర్గా ఉంటాడని. తరుణి ప్రేమించింది కూడా తారక్ అని తెలిసి వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు హ్యాపీగా నువ్వు చెప్పాక మేం కాదంటామా ద్రోణ? పైగా తారక్ కూడా చాలా మంచివాడు, అన్వి అన్నయ్య, ఇంకేం కావాలి చెప్పు. ఇప్పుడే కాల్ చేసి వాళ్ళకి మంచి ముహూర్తం చూసుకొని పెళ్లి చూపులకి రమ్మని చెప్పాను అని ఫోన్ తీస్తారు చక్రవర్తి గారు. అయితే నేను అశోక్ కీర్తికి తరుణి పేరెంట్స్ ఫోన్ చేసి విషయం చెప్తాను అని తన ఫోన్ తీసుకుంటుంది. ఇదంతా చూస్తున్న అన్వికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వెంటనే కిచెన్లోకి వెళ్ళి స్వీట్ చేసి అందరికీ తీసుకొస్తుంది. చక్రవర్తి గారు జగదీష్ గారికి కాల్ చేసి క్షేమ సమాచారాలు అడిగి తర్వాత విషయం చెప్తారు. ఆ బావగారు, మాకు కూడా తారక్ చెప్పాడు, మంచి రోజు చూసి అమ్మాయిని చూడ్డానికి వస్తామని జగదీష్ గారు చెప్పడంతో అలాగే బావగారు అని కాల్ కట్ చేస్తాడు చక్రవర్తి గారు. నెక్స్ట్ డే అశోక్ గారు, కీర్తి గారు వస్తారు. తరుణి వాళ్ళని హగ్ చేసుకొని విష్ చేస్తుంది. అన్వి వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్ తీసుకుంటుంది. పెళ్ళికి వాళ్ళు రాలేదు, అన్వి తీసుకోలేదు కదా, ఎందుకు 3 డేస్లో పెళ్లి చూపులు చేసుకోవడానికి వస్తారు. పంతులు గారిని పిలిచి ఎంగేజ్మెంట్ ముహూర్తం పెట్టిస్తారు.
పంతులు గారు ఈ 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉందని చెప్పడంతో అందరూ అదే ఫిక్స్ చేయమని చెప్తారు. పంతులు గారు వెళ్ళిపోయాక ఎంగేజ్మెంట్కి కావాల్సిన ఏర్పాట్లు చూసుకుంటారు. 2 డేస్ తర్వాత ద్రోణ ఇంటి టెర్రస్ పైన కేవలం ద్రోణ అన్వి ఫ్యామిలీ సమక్షంలో చిన్నగా తారక్ తరుణి ఎంగేజ్మెంట్ చేస్తారు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.